హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా క్యాబేజీ పచ్చెనపప్పు కూర అండి. ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూపిస్తా అండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. అందులోనికి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి అండి. ఆయిల్ వేడెక్కిందండి. ఇందులోనికి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక చిన్న టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక చిన్న టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక 2 వెల్లుల్లిపాయలండి. ఇందులోనికి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలండి. ఉల్లిపాయలు వేసుకొని మంచిగా వేయించుకోవాలండి. ఇందులోనికి 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకుని వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనికి పసుపు వేసేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలిపేసుకోవాలి. ఇందులోనికి ఒక రెప్ప కరివేపాకు వేసుకోవాలి. క్యాబేజీ అండి ఇట్లా సన్నగా తరిగి తీసుకొని మంచిగా వాష్ చేసేసుకొని నీళ్లు లేకుండా పెట్టేసుకోవాలండి. ఉల్లిపాయలు అనేవి బాగా వేగిపోయాయండి. ఇప్పుడు ఈ క్యాబేజీని సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజీని ఇందులో వేసేసుకోవాలి. క్యాబేజీ అంతటిని ఇట్లా వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. కింద అడుగంటకుండా ఇలా పైకి కిందకి కలిపేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకొని తిప్పేసుకోవాలండి. మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసి చక్కగా మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి ఒక 5 నిమిషాలు. ఒక గంట ముందుగా పచ్చెనపప్పు నానబెట్టుకున్నామండి. దాన్ని కడిగేసుకొని నీరంతా తీసేసుకోవాలి. ఒక 2 సార్లు కడిగేసుకొని ఇందులోనికి ఈ పచ్చెనపప్పును వేసేసుకోవాలండి.
ఇందులోనికి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉంచుకోవాలండి. ఒకసారి మూత తీసి చూసుకోవాలండి. ఆ క్యాబేజీలో ఉండే వాటర్కి, టమాటాలో ఉండే వాటర్తోనే మొత్తం ఉడికిపోయిద్దండి. మంచిగా ఉడికిపోయిందండి. ఈ కర్రీ చపాతీలోకి, రోటీలోకి, రైస్లోనికి చాలా టేస్ట్ ఉండిద్దండి. ఎంత సులువుగా టేస్టీ అయిన క్యాబేజీ పచ్చెనపప్పు కూర రెడీ అయిపోయిందండి. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.